హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి డోలా 2 మీటర్ల ముక్కలండి. అయితే ఇవి 2 మీటర్లు ఒకే ఏక ముక్క అండి. మనకి స్ట్రైట్ కటింగ్ టాప్ అయిద్దండి. ఇప్పుడు చక్కగా చిన్నపిల్లలకి లంగా జాకెట్ అయినా అయిద్ది. 2 మీటర్లే వస్తుందండి, ఒకటే ముక్క. తక్కువైతే రాదు, ఎక్కువైనా వచ్చింది కానీ 2 మీటర్లకి ఒక రొంత చిన్నది మాత్రం రానే రాదండి. 2 మీటర్లు సపోజ్ చూపిస్తున్నా చూడండి. ఇది 2 మీటర్ల కంటే ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ లేదు. ఓకే, ప్రతి దానికి కూడా ఇలా బార్డర్ ఇస్తాడు. ఇది డోలా ఫ్యాబ్రిక్. ఓకేనా, ఇదంతా కూడా వీవింగే. ఓకే, శారీ అయితే నిజంగా చాలా బాగుంది, ముక్క అయితే చాలా బాగుంది. ప్రతి ముక్క కూడా ఇలాగే వస్తాయండి. ఒక్కొక్క ముక్క వచ్చేసరికి 50 రూపీస్ అండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నేను 1 by 1 ముక్క చూపిస్తాను. ఓన్లీ శాంపిల్ చూపించడానికి నేను ఓపెన్ చేశాను ముక్కని. ప్రతిదీ కూడా నేను బారు ముక్క వేసేస్తాను. మీకు ఏదైనా కావాలి అన్నది పిక్ పెట్టేసుకోండి. ఓకేనా, అట్లాగే ఉంచాము అమ్మ, అట్లాగే ఉంచండి. నేను 1 by 1 వేస్తానండి. మీకు ఏది కావాలంటే అది నాకు పిక్ పెట్టండి. మినిమం 5 శారీ 5 ముక్కలు తీసుకోవాలండి. ఓకే, 1 2 అంటే షిప్పింగ్ అనేది మీకే ఇబ్బంది అండి. ఒక ముక్క వచ్చేసరికి 50 రూపీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా, అన్ని డోలా మ్యాష్మెల్లోనే వస్తుంది. చాలా బాగున్నాయి ముక్కలన్నీ కూడా, నిజంగా చాలా బాగున్నాయి. స్ట్రైట్ కటింగే కదండి, మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ వచ్చింది. ఓకేనా, పైకి జరుపు అది, ఆ ముక్క పైకి జరుపు. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంది. 50 రూపీస్ అండి. బ్లౌజ్ ముక్క రావట్లేదు యాక్చువల్గా. నిజంగా ఎన్ని ముక్కలు పెట్టుకుంటే అంత మంచి లాభం మీకే. ఎందుకు అంటారేమో, ఇప్పుడు మనకి మామూలుగా అయితే ఒక ముక్క తీసుకున్నా, 2 ముక్కలు తీసుకున్నా, 4 ముక్కలు తీసుకున్నా, 5 ముక్కలు తీసుకున్నా 60 రూపీస్. ఓకే, ఎన్ని ముక్కలన్నా అంటే ఒక కేజీకి 60 రూపీస్ అండి. ఎన్ని కేజీలు అయితే అన్ని 60,000 ఇవ్వాల్సి వచ్చింది. ఓకేనా, అర్థమవుతుంది కదా. అది ప్రతిదీ కూడా డోలా ఫ్యాబ్రిక్, మ్యాష్మలే ఫ్యాబ్రిక్. ముక్కలో మాత్రం ఏమాత్రం డిజైన్ కానీ క్వాలిటీ కానీ చూడక్కర్లేదు. 50 రూపీస్ అండి. 50 రూపీస్కి ఏమొస్తుందండి, టక టక బుక్ చేసుకోండి. ఓకేనా, చాలామంది అడుగుతున్నారండి. ఇవి నేను చాలా తెచ్చాను కదా, అప్పుడు వీడియో పెట్టాను, తీసుకున్నారు బాగా. అయితే మళ్ళీ అడుగుతున్నారు, 50 రుపీస్ ముక్కలు లేవా అండి, 50 రుపీస్ ముక్కలు లేవా అని అడుగుతున్నారు. యాక్చువల్గా అందుకే మళ్ళీ వచ్చాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి డిజైన్ కూడా బాగుందండి. ప్రతిది కూడా మీరు మార్కింగ్ పెట్టి నాకు పంపించండి. ఓకే, ఏదైనా 50 రూపాయలు, ఓన్లీ 50 రుపీస్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా అండి? చాలా బాగున్నాయండి, నిజంగా చాలా బాగున్నాయి. ప్రతిదీ బార్డర్ వచ్చింది కదా, చాలా బాగుంది. స్ట్రైట్ కటింగ్ ప్రతి ముక్క కూడా మనకి చాలా బాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకేనా? మీకు ఏది కావాలంటే అది ఆర్డర్ పెట్టుకోండి. ప్రతి ముక్క సూపర్ ఉంది, ప్రతి ముక్క సూపర్ ఉంది. నిజంగా సూపర్ అంటే సూపరో సూపరు. చక్కగా రేపు సమ్మర్కి ఇలాంటి టాప్స్ కుట్టించేసేసి పిల్లలు ఊర్లకి వెళ్ళేటప్పుడు జర్నీ చేయడమన్నా ఒక లెగ్గిన్ ఒక చున్నీ అండి. ఆల్రెడీ ఆ చున్నీలు లెగ్గిన్స్ ఉండే ఉంటాయి మన దగ్గర. ఒక టాప్ బాగుంది కదా, బడ్జెట్ రేట్ తక్కువలో వచ్చేసింది. ప్లస్ మనకి పిల్లలకి డ్రెస్ కొత్తది వేసాము అన్న ఫీలింగ్ వస్తుంది, అంతే కదా? ఏమంటారు? బాగున్నాయి కదా, ప్రతిదీ బాగుంది, నిజంగా ప్రతిదీ బాగుంది. మ్యాష్మెలో అంటే దానికి అసలు తిరిగే లేదు. ఓకేనా? ఇదని కాదు అదని కాదండి, ఏ ముక్కున్నా కూడా పర్లేదు. డిజైన్ చూసారా ఎంత బాగుందో, బోర్డర్ చూసారా సూపర్ ఉంది కదా. ఏ ముక్కైనా పర్లేదు అని ఆర్డర్ పెట్టుకోండి, అంతా బాగున్నాయి ముక్కలు. ప్రతిదీ బాగుందండి, నిజంగా ప్రతిదీ బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఇట్టే ఆర్డర్ చేసుకోండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. పోయినసారి బాగున్నాయి అనుకుంటే ఈసారి అంతకంటే బాగున్నాయండి, నిజంగా అంతకంటే బాగున్నాయి. నేను గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ఇస్తున్నాను, అలాగే ఉంచక్క. ఇది మాత్రం వీవింగ్ కాదు, ప్రింట్, ఫైల్ ప్రింట్. ఓకే, ఈ కట్టలో కల్లా 2 పీసెస్ అలా వచ్చాయి. ఏదో పెడతాడండి ఈ మధ్యలో, మనకేం తెలుస్తుంది, ఏదో ఒకటి పెట్టాలని పెట్టేస్తారు. మస్తుంది కదా, బాగుంది, చాలా బాగున్నాయి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. ఇది వచ్చి సీక్వెన్ ఇచ్చాడు, ఇది కూడా సీక్వెనే. Onion pink, red, bandhani style.
యాష్ కలరు జరీ బార్డర్ బాగుంది. ఏదైనా 50 రూపాయలండి, ఓన్లీ 50 రుపీస్. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. ఓన్లీ 50 రుపీస్. మీకు ఎన్ని ముక్కలు కావాలంటే అన్ని తీసుకోండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, thank you అండి.